నమస్తే, యూటీవీ ప్రేక్షకులకు స్వాగతం. నమస్తే సార్.
నమస్తే.
సో ఈ ఇప్పుడు పీజీడిఎంకి కూడా గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయా సార్? ఒకవేళ లేకపోతే ఎందుకు ఆ ప్రొసీజర్ని తేలేకపోతుంది?
అంటే యాక్చువల్గా అయితే గవర్నమెంట్ కాలేజ్ అనలేము, కానీ యాక్చువల్గా government, semi government type colleges కూడా ఉన్నాయి పీజీడిఎంలో. ఇప్పుడు క్యాట్ వచ్చింది అనుకోండి, క్యాట్లో హై స్కోర్ వస్తే మీకు ఐఐఎమ్స్లో వస్తాయి. ఐఐఎమ్స్ అంటే ఆల్మోస్ట్ మనకి దాదాపు twenty three twenty four colleges వరకు ఉన్నాయి ఇండియాలో. సో ఆ ట్వంటీ ఫోర్ కాలేజెస్లో మీకు ఎక్కడైనా మీకు ఐఐఎంలో ఏబీసీ ఉంటాయి. అందులో మళ్ళీ ఏబీసీ అంటే ఫస్ట్ వచ్చి అహ్మదాబాద్ ఫస్ట్ టాప్, తర్వాత వచ్చి బెంగళూరు, నెక్స్ట్ వచ్చి కలకత్తా ఏబీసీ. ఈ ఏబీసీలో సీట్ రావాలి అంటే నైంటీ నైన్ పర్సెంటేజ్ అబోవ్ రావాలి స్టూడెంట్కి. అందులో మళ్ళీ కొద్దిగా రిజర్వేషన్స్ ఉంటాయి. సో ఓసీ స్టూడెంట్కి అయితే మనకు minimum ninety nine percent, ninety nine point above ఉంటేనే, ninety nine point eight nine ఉంటేనే కానీ అహ్మదాబాద్లో రాదు. Per ninety nine point nine ఉండాలి. అంటే పర్సంటైల్కి పర్సంటేజ్కి చాలా తేడా ఉంది. పర్సంటైల్ అంటే ఏంటంటే మొత్తం ఎంతమంది ఎగ్జామ్స్ రాస్తారో, హైయెస్ట్ పర్సెంట్ హైయెస్ట్ స్కోర్ ఎవరికి వస్తుందో అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది పర్సంటైల్. సపోజ్ హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చింది అనుకోండి, అది పర్సంటైల్ అనమాట. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది.
Okay.
అంటే మీకు ninety nine point nine percentile వచ్చిన వాళ్ళు, లేకపోతే హండ్రెడ్ పర్సెంటైల్ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు స్టూడెంట్స్. సో పర్సంటైల్ ఎప్పుడైతే తీసుకొచ్చారో ఆటోమేటిక్గా మీకు ఆ దాన్ని రీచ్ అవుతేనే మనకి టాప్ ఐఐఎమ్స్లో సీట్లు వస్తాయి. ఈవెన్ నార్త్ ఈస్ట్లో కానీ చిన్న బేబీ ఐఐఎమ్స్ అంటాం మిగిలిన వాటిని. బేబీ ఐఐఎమ్స్లో సీట్ రావాలన్నా కనీసం ఎంత లేదన్నా ఓసీ వాళ్ళకైతే నైంటీ ఎయిట్ పర్సెంటైల్ అయినా ఉండాలి. ఉంటే కానీ మనకి అక్కడ సీట్ రాదు. సో అందుకే యాక్చువల్లీ బిజినెస్ స్కూల్స్ ఎందుకు పెట్టారంటే, ప్రైవేట్ బిజినెస్ స్కూల్స్ అప్పుడు ఫస్ట్లో మీకు ఐఐఎమ్స్ పెట్టినప్పుడు ఏంటంటే, ఓన్లీ ఐఐఎమ్స్లో అప్పుడు ఫోర్ టు ఫైవ్ కాలేజెస్తోనే స్టార్ట్ చేశారు ఐఐఎమ్స్. సో ఐఐఎమ్స్లో అందరికీ సీట్లు రావు కదా, కొన్ని లక్షల మంది రాస్తారు ఇండియా మొత్తం మీద. అందులో వచ్చే సీట్లు ఎంత ఎంతమందికి వస్తాయి? సో మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఈ టాపు ఆ, అంటే ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి ఇండస్ట్రియలిస్టులు, అంటే ఎడ్యుకేషన్ కూడా ఒక రకంగా ఒక ఇండస్ట్రీనే. సో ఇందులో ఉన్నటువంటి కొంతమంది పెద్దవాళ్ళు, అంటే బాగా ఆ, దీనిలో ఉన్న వాళ్ళు ఏం చేశారంటే సెంట్రల్ గవర్నమెంట్ని అడిగారు. సో మేము కూడా రన్ చేస్తాము, ఐఐఎం మీరు చేస్తున్నారు కదా, మేము కూడా దీంతో పాటు సమానంగా మేము చేస్తాము కాలేజెస్, సో మాకు కూడా పర్మిషన్స్ ఇవ్వండి అంటే, అప్పుడు ఒక జీవో పెట్టి సెంట్రల్ గవర్నమెంట్లో మీకు పార్లమెంట్లో ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చి అప్పుడు బిజినెస్ స్కూల్స్ కూడా, ప్రైవేట్ బిజినెస్ స్కూల్స్ మీకు అప్పుడు పర్మిషన్స్ ఇచ్చారు. అంటే ఏఐసిటిఈలో పర్మిషన్ తీసుకోవాలని చెప్పి, ఇది కూడా ఈక్వల్ టు ఎంబీఏ అని చెప్పి, సో అప్పుడు ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చి అప్పటి నుంచి స్టార్ట్ అయినాయి.
Okay.
So ఇక అప్పటి నుంచి స్టార్ట్ అయినాయి కాబట్టి ఇప్పుడు ఇంకో వరుసగా ప్రతి ఇయర్ ఎన్నో అవుతున్నాయి. ఆల్మోస్ట్ మీకు ఇండియాలో eight hundred to eight fifty business schools దాకా ఉన్నాయి. అంటే ఆల్రెడీ ఏఐసిటిఈ అప్రూవ్డ్, అంటే ఏఐసిటిఈ అప్రూవ్డ్ బిజినెస్ స్కూల్స్ నేను చెప్పేది. ఇంకా ఏఐసిటిఈ సర్టిఫికేట్ లేనివి చాలా ఉంటాయి. అంటే ఇప్పుడు యాక్చువల్గా అదే స్టూడెంట్కి అడ్వాంటేజ్. కొన్ని ఏంటంటే ఏఐసిటిఈ అప్రూవల్ లేక రన్ చేస్తూ ఉంటాయి కాలేజీలు. బట్ టూ ఇయర్స్ అయిన తర్వాత దానికి ఏం అప్రూవల్ ఉండదు.
వాడు చేతులు కాల్ చేసుకుంటాడు. అప్పుడు వాడు ఏదో డిస్టెన్స్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ ఇచ్చేస్తాడు. సో తర్వాత ఏం ఉపయోగం ఉండదు కదా. అందుకే స్టూడెంట్ మనలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే, మేము దీనిలో దాదాపు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నాం కాబట్టి whether it is the valid or not అనేది we can check it అనమాట.
ప్లేస్మెంట్స్ కూడా. ఓకే.
దాన్ని నిజంగా ఏఐసిటిఈ అప్రూవల్ ఉందా లేదా, ఉంటేనే మనం చూస్తాం. మేము చేసే కాలేజీలన్నిటికి కూడా ఇండియాలో మొత్తం మీద ఆ, అన్ని కాలేజీలు కూడా ఏఐసిటిఈ అప్రూవల్ ఉంటేనే మనం అది చూస్తాం. ఏఐసిటిఈ అప్రూవల్ లేకపోతే అసలు we don't consider it అనమాట. సో ఇవన్నీ కూడా స్టూడెంట్స్కి అడ్వాంటేజ్ మన దగ్గరికి వస్తే.
అవును.
అది ఇలా ఉంటుంది అడ్మిషన్ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. అంటే ఐఐఎం ఐఐఎమ్స్ రావు. ఐఐఎమ్స్ రానప్పుడు ఇంకా మంచి కొన్ని టాప్ కాలేజీలు ఉన్నాయి. ఇప్పుడు ఐఎస్బి ఉంది. ఐఎస్బి కూడా ఆల్మోస్ట్ ఐఐఎం కన్నా టాప్ చెప్పాలి అంటే. సో అక్కడ సీట్ రావాలన్నా చాలా క్రైటీరియా ఉంది. అలానే నార్సీ మోంజీ ఉంది, ఎన్మాట్ కండక్ట్ చేస్తారు. సింబయాసిస్ ఉంది, స్నాప్ ఉంది. సో స్నాప్లో మంచి హై పర్సంటైల్ వస్తే అక్కడ వస్తుంది. నార్సీ మోంజీ ఎన్మాట్లో మంచి స్కోర్ వస్తే నార్సీ మోంజీలో వస్తుంది. సో వీటన్నిటిలో హై స్కోర్ రాని వాళ్ళే నెక్స్ట్ ఈ second, third layer third layer colleges వైపు వెళ్తారు. సో వాటిలో కూడా బెస్ట్ కాలేజీలు ఏమున్నాయి, ప్లేస్మెంట్ ఓరియంటెడ్ ఏమున్నాయి, అవి చూసి మనం సజెస్ట్ చేయగలుగుతాం స్టూడెంట్కి.
అవును. ఇప్పుడు మీరు చెప్పినట్లు ఇండియా లెవెల్లో చూస్తే కనుక eight hundred to eight fifty వరకు ఉన్నాయన్నారు.
యా
సో ఎన్ని కాలేజెస్ ఉన్నప్పటికీ కొన్ని కాలేజెస్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు, అంటే మెయిన్ టాప్ టెన్ కానీ టాప్ ఫిఫ్టీన్ కానీ.
యా
సో వాటి ఫీజు, అడ్మిషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
అంటే జనరల్గా ఫీజెస్ అనేది మనము రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ని బట్టి చూసుకోవాలి. అంటే ఆర్ఓఐ అంటాం బిజినెస్ స్కూల్స్ లాంగ్వేజ్లో చెప్పాలి అంటే.
ఓకే.
అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ కూడా ఒక బిజినెస్ అయింది.
అవును సార్.
ఎందుకంటే ఇప్పుడు మీరు ఎంత ఖర్చు, ఇప్పుడు ఎల్కేజీ స్టూడెంట్ని మీరు జాయిన్ చేయాలంటే మినిమం యాక్చువల్లీ లక్షలు ఖర్చు అవుతున్నాయి, లక్షలు ఖర్చు అవుతున్నాయి.
లక్షలు లక్షలు అయిపోతుంది ఈజీగా.
But whereas when you are going for post graduation in top college, how much you have to spend it, అది కూడా ఆలోచించాలి కదా. ఒక ఎల్కేజీ కిడ్గా నువ్వు ఇంత ఖర్చు పెడుతున్నప్పుడు, నీ కెరీర్ అంతా దాని మీద ఆధారపడి ఉన్నప్పుడు డెఫినెట్గా you should spend more money కదా.
డెఫినెట్
కాకపోతే చాలామంది పేరెంట్స్ ఇప్పటికి కూడా ఎలా ఉన్నారంటే, మనం ఎందుకు అంత ఏడు లక్షలు ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టాలి, ఎందుకు పది లక్షలు ఖర్చు పెట్టాలి, ఇది కూడా ఎంబీఏనే, ఇది మామూలుగా కూడా ఎంబీఏనే, ఏముంది డిఫరెన్స్ అని చెప్పి అలాగా కూడా కొంతమంది పిల్లలకి ఖర్చు పెట్టట్లా.
ఆలోచిస్తాను. ఓకే.
అది ఏమవుతుందంటే వాళ్ళ కెరీర్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఒకవేళ మీరు ఎక్కడైనా అప్పు చేసినా, బ్యాంక్ లోన్ తీసుకున్నా, పది లక్షలు తీసుకుంటే రేపు స్టూడెంట్ కెరీర్ బాగుపడింది అనుకోండి, ఆటోమేటిక్గా పది లక్షలు అనేది ఈ రోజుల్లో చాలా సింపుల్ ఇష్యూ. వాడికి ఎయిట్ ల్యాక్స్ వస్తే విత్ ఇన్ టూ ఇయర్స్లో మొత్తం ఈఎంఐస్ కడితే క్లియర్ అయిపోతుంది. అంటే ఒక నా ఉద్దేశం నేను ఒకటే చెప్తా, చాలామంది పేరెంట్స్ నా దగ్గరికి వస్తుంటారు. వచ్చినప్పుడు మేము చాలా చిన్న జాబ్ అండి, లేకపోతే నేను ఇంకోటి అండి ఇంకోటి అండి అని చెప్తూ ఉంటారు. చిన్న జాబా పెద్ద జాబా అని కాదు అక్కడ క్రైటీరియా. ఎక్కడొక్కడ బ్రేక్ ఈవెన్ రావాలి కదా.
అవును.
ఇప్పుడు నా ఫ్యామిలీలో నేను కొద్దిగా ఎడ్యుకేషన్ కొద్ది బాగా చదువుకున్నవాడిని. మా ఫ్యామిలీలో మేము చదువుకున్న రోజుల్లో మాకు అంత గైడెన్స్ లేదు. సో నేను బాగా కష్టపడి మా పిల్లల్ని బాగా చదివిస్తే జనరేషన్ ఎక్కడొక్కడ మంచి బ్రేక్ వస్తుంది.
అవును
అంటే ఇప్పుడు నా పిల్లలు బాగా సెటిల్ అయ్యారనుకోండి, అద్భుతంగా సెటిల్ అయ్యారనుకోండి, ఆ నెక్స్ట్ జనరేషన్ కష్టపడక్కర్లా, వాళ్ళ పిల్లలు మంచి చదువు వాళ్ళు చదివించుకుంటారు.
అవును
సో ఇంకెప్పుడు కూడా ఫైనాన్షియల్గా వాళ్ళు ఇబ్బంది పడరు. సో ప్రతి పేరెంట్ కూడా ఈ రకంగా ఆలోచించాలని నేను చెప్తా. చిన్న ఆటో డ్రైవర్ అయినా సరే ఎందుకు వాడు చేస్తుంది వర్క్, పిల్లలు బాగా చదివించాలనే కదా. సో ఖర్చు పెట్టేది మంచిగా వాడు చదువు ఖర్చు పెట్టగలిగితే అది ఒక లైఫ్ టైం ఇన్వెస్ట్మెంట్. అది నువ్వు చదువు ఖర్చు పెట్టేది life time investment. You can spend the more money, you can get the more returns. If you won't spend the money, you won't get the return. So ఇంక నెక్స్ట్ జనరేషన్ కూడా అదే ఉంటుంది, ఆ నెక్స్ట్ జనరేషన్ అంతే ఉంటుంది. ఎక్కడొస్తుంది జనరేషన్ బ్రేక్ అనేది? సో అదే నేను పొత్తుకుంటా పేరెంట్స్కి.
ఓకే,
సో మీరు డెఫినెట్గా ఎక్కడొక్కడ బ్రేక్ రావాలి. ఒకడైతే బాగా కష్టపడాలి, ఒక జనరేషన్ ఎప్పుడైతే కష్టపడాలి, ఆ నెక్స్ట్ జనరేషన్ కొద్దిగా కష్టపడి సరిపోద్ది, మూడో జనరేషన్ నుంచి ఇంక కష్టపడక్కర్లా, కంఫర్టబుల్ లైఫ్, బతికున్నంతకాలం హ్యాపీగా బతుకుతారు.
అసలు కష్టపడను
సో దానికోసమే కదా మనం చేస్తుంది ఇదంతా కూడా. సో ఎవరికైనా ఒక పది రూపాయలు ఇస్తే మళ్ళా వెనక్కి ఆలోచించుకోకుండా ఉండాలి, కానీ వీడు పది రూపాయలు ఇస్తే మళ్ళీ వీడు వెనక్కి ఇస్తాడా లేదని ఆలోచించుకునే జీవితం ఎందుకు మనకి?
అంతే.
అది నేను యాక్చువల్గా ప్రతి పేరెంట్కి కూడా చెప్తూ ఉంటాను అది.
బిజినెస్ స్కూల్స్లో ఇంటర్న్షిప్స్ ఎలా ఉంటాయి? సో దాని గురించి కొంచెం వివరంగా చెప్పగలుగుతారా సార్?
యా, సో ఎందుకంటే ఇంటర్న్షిప్స్ అనేవి డెఫినెట్గా అందులో పెయిడ్ ఇంటర్న్షిప్స్ ఉంటాయి, అన్పెయిడ్ ఇంటర్న్షిప్స్ ఉంటాయి. బిజినెస్ స్కూల్స్ యొక్క వాటి యొక్క అంటే బిజినెస్ స్కూల్స్కి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళు ఇచ్చే ఇంటర్న్షిప్పే. ఇంటర్న్షిప్ అనేది జస్ట్ లైక్ వర్క్ ఎక్స్పీరియన్స్. అంటే మీకు మంచి టాప్ కంపెనీలో ఇంటర్న్షిప్ వచ్చింది అనుకోండి, డెఫినెట్గా అది చాలా అడ్వాంటేజ్ మనకి. ఎందుకంటే ఆ వర్క్ ఎక్స్పీరియన్స్ వేరుగా ఉంటుంది. దట్టు మీకు టాప్ కంపెనీస్ అన్ని కూడా పెయిడ్ ఇంటర్న్షిప్ ఇస్తాయి. పెయిడ్ అంటే ఏంటంటే శాలరీ లాగా, అంటే స్టైఫండ్ లాగా, అంటే పర్ మంత్ వచ్చి ఆల్మోస్ట్ టెన్ థౌజండ్ నుంచి ఫార్టీ ఫిఫ్టీ, అమెజాన్ గూగుల్ అయితే ఇంకా ఎక్కువ ఇస్తాయి. సో ఆ వన్స్ పెయిడ్ ఇంటర్న్షిప్ ఇస్తే కనుక ఏంటంటే స్టూడెంట్కి ఉండే అడ్వాంటేజ్ అంటే స్టూడెంట్కి ఒక లైవ్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. అంటే వాళ్ళు when they are paying actually twenty thousand or thirty thousand whatever it may be, so definitely they can expect the more work from student.
Student ఎస్,
అంతే కదా, వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు అంటే డెఫినెట్గా వర్క్ పర్ఫార్మెన్స్ చూపించాలి, లేకపోతే ఒప్పుకోరు కదా.
ఎక్కువ
సో ఎప్పుడైతే ప్రెషర్ ఉంటుందో వర్క్లో ఆటోమేటిక్గా స్టూడెంట్ కూడా అప్గ్రేడ్ అవుతాడు. So internship three months four months వచ్చేసిన తర్వాత he may get some pocket money, అంటే వాడికి ఒక one lakh one point five ఎంతో కొంత మనీ వస్తుంది. అది ఒక అడ్వాంటేజ్. రెండో అడ్వాంటేజ్ ఏంటంటే రియల్ ఎక్స్పీరియన్స్ వస్తుంది వాడికి. సో ఒకవేళ అక్కడ కంపెనీలో కనుక రిక్వైర్మెంట్ ఉంటే అక్కడే కంటిన్యూ అవ్వచ్చు. అంటే వాళ్ళే అడుగుతారు, వీడి వాడి వర్క్ పర్ఫార్మెన్స్ బాగుండి వాడికి రిక్వైర్మెంట్ ఉంటే definitely they can ask him to continue there itself. Otherwise మళ్ళీ క్యాంపస్కి వచ్చినప్పుడు క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఉంటాయి.
అవును.
సో ఈ ఈ ఇంటర్న్షిప్ యొక్క వీడు చేసే ఇంటర్న్షిప్, ఆ స్పెషలైజేషను, వీడి వర్క్ పర్ఫార్మెన్సు, దీన్ని బట్టే ఇక్కడ క్యాంపస్లో ప్లేస్మెంట్ అనేది వస్తుంది. సో అది మేజర్ అడ్వాంటేజ్ మనకి.
ఓకే.
బిజినెస్ స్కూల్స్లో ఉండే ఇంటర్న్షిప్స్ అన్నీ ఆల్మోస్ట్ పెయిడే ఉంటాయి.
ఓకే.
అదే అన్పెయిడ్ ఉందనుకోండి, సపోజ్ ఇప్పుడు మన మన వా- మన ఆర్గనైజేషన్లోకే వస్తుంటారు చాలామంది, సార్ కొద్దిగా ట్రైన్ అవుతాం మీ దగ్గర అని. మనం ఏమి డబ్బులు ఇవ్వలేము అనుకో ఇవ్వలేదు అనుకోండి, వాడికి వాడు ఏ టైంకి వస్తాడో మనకు తెలియదు, మనం కూడా అడగం, ఎందుకంటే we are not paying anything to him, so we have no right to ask him, అంతే కదా.
వాడి ఇష్టానికి.
అదే డబ్బులు ఎంతో కొంత ఇచ్చామనుకోండి, ఓ ten thousand fifteen thousand salary ఇచ్చామనుకోండి, శాలరీ లాగా ఇచ్చామనుకోండి, డెఫినెట్గా మనం వాడు టైంకి రావాల్సిందే, టైంకి పోవాల్సిందే, ఇచ్చిన టార్గెట్ చేయాల్సిందే, ఇవన్నీ ఉంటాయి.
అవును. టైంకి వెళ్ళాలి, ఉన్నంతసేపు వర్క్.
సో అందువల్ల పెయిడ్ ఇంటర్న్షిప్ వల్ల అడ్వాంటేజ్ అంటే రియల్ వర్క్ ఎక్స్పీరియన్స్ తెలుస్తుంది వాడికి, అంటే రియల్ ఎన్విరాన్మెంట్లో వర్క్ చేయగలుగుతాడు కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్ రేపు నెక్స్ట్ వాడు ఇంకో కంపెనీకి వెళ్ళినా కూడా డెఫినెట్గా అది చాలా అడ్వాంటేజ్ అవుతుంది.